శివాలయంలో పొరపాటున ఈ తప్పులు చేస్తే ఏలినాటి శని మిమ్మల్ని వెంటాడుతుంది. ఇది మీకు తెలుసా? శివ అనే పేరులో ఒక ప్రత్యేకమైన అంతరార్థం దాగి ఉంది. శివుడిని శివలింగ రూపంలో పూజించడం వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని వేదాలు వివరిస్తున్నాయి. శివుడు భక్తుల కోరికలను తేలికగా నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీతి. లయకారుడు శివుడిని పూజించడం ద్వారా అన్ని రకాల కోరికలు వీలైనంత త్వరగా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. పరమేశ్వరుడిని కేవలం మానవులు మాత్రమే కాదు, దేవతలు, రాక్షసులు, మునులు సైతం పూజిస్తారు. నిండైన హృదయంతో నీళ్లతో అభిషేకించినా సంతోషించి తన భక్తుల కోరికలు తీర్చే గరళకంఠుడు శివుడు. అయితే శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. కొన్ని పొరపాట్లు ఎట్టి పరిస్థితులను చేయకూడదు. శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనది విభూది. ఈ విభూతిని ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడని ప్రతీతి. 3 గీతలు అడ్డంగా భస్మధారణ చేయాలి. విభూతిని ఇలా ధరిస్తే జన్మజన్మల పాపాలు నశించిపోతాయని పెద్దలు చెబుతున్నారు. ఈ విభూతిని వివిధ పద్ధతుల్లో తయారు చేస్తారు. ఆవు పేడను కింద పడనివ్వకుండా చేతితో పట్టుకొని వేద మంత్రాల మధ్య హోమం చేసి తయారు చేసుకున్న భస్మాన్ని శాంతికము అని అంటారు. శివలింగానికి కుంకుమ బొట్టు పెట్టకూడదు. శివునికి కేవలం విభూది మరియు గంధమును మాత్రమే ఉపయోగించాలి. శ్రద్ధాభక్తులతో శివుడు ధ్యానం చేస్తుంటాడు. ఆయనకు కుంకుమను సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో వేడిని పుట్టిస్తుంది. అందుకే కుంకుమకు బదులుగా చల్లదనాన్ని ఇచ్చే గంధమును ఉపయోగించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ కొబ్బరి నీళ్లను శివలింగంపై పోయకూడదు. ముఖ్యంగా శివునికి ఇష్టమైన సోమవారం రోజున శివుడు కైలాసం నుండి నేరుగా భూమిపైకి వస్తాడని ప్రతీతి. కాబట్టి సోమవారం ఉదయం ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసి పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క సమర్పించాలి. తరువాత ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఇలా చేస్తే శివుడు మీ భక్తికి పులకరించిపోయి మీపై తన అనుగ్రహాన్ని ఖచ్చితంగా చూపిస్తాడు. సోమవారం రోజున పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి సోమవారం రోజున ఎవరైతే శివాలయానికి వెళతారో వారికి కష్టాలు లేకుండా శివుడు వరం ఇచ్చాడట. శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయం చుట్టూ మాత్రం మిగతా ఆలయాలలాగా ప్రదక్షిణలు చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే శివుడు దేవాది దేవుడు, శివుడు దేవుళ్ళకే దేవుడు. కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే శివుడు ఉన్నత తత్వాన్ని తక్కువ చేసినట్టు అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే పరమేశ్వరుని తలపై నుండి జాలువారే గంగ గుడిలోని శివలింగాన్ని అభిషేకించి గుడిలో పీఠం కింద ఏర్పాటు చేసిన కాల్వ గుండా బయటకు ప్రవహిస్తూ ఉంటుంది.
ప్రదక్షిణలు చేసేటప్పుడు మనం ఆ గంగను దాటాల్సి ఉంటుంది. అంతటి పవిత్ర గంగను దాటడం సరికాదని ఉద్దేశంతోనే శివాలయంలో మనం ప్రదక్షిణలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. శివాలయంలో కేవలం చండీ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు కేవలం ఆవు పాలతో మాత్రమే శివుడికి అభిషేకం చేయాలి. గేదె పాలను అభిషేకానికి ఉపయోగించకూడదనేది చెబుతున్నారు పెద్దలు. ప్రతి సోమవారం ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. చాలామంది పాలను ప్యాకెట్లతో ఉంచి అలాగే శివలింగం మీద పోస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. అలా చేస్తే అది మహాపాపంగా పరిగణించబడుతుందట. కాబట్టి ఆ పాలను ఒక గ్లాసులో పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకుండా చూడాలి. ఎందుకంటే రాగి పాత్రలో పాలు పోయటం వల్ల అవి విషతుల్యం అవుతాయట. కాబట్టి ఒక గ్లాసులో కానీ ఒక మట్టి పాత్రలో కానీ పాలను పోసి శివునికి అభిషేకం చేస్తే అత్యంత పుణ్యప్రదం. పూజా సమయంలో శివలింగంపై పాలు పోసిన తర్వాత మంచి నీటితో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేకం ఫలితం దక్కుతుంది. శివుడికి స్వచ్ఛమైన నీటితో బిల్వపత్రాలతో అభిషేకం చేసిన చాలు, ఆ పరమశివుడు పులకరించిపోతాడు. అలా అభిషేకం చేసేటప్పుడు మన శరీరంపై ఉన్న చెమట కానీ వెంట్రుకలు కానీ శివుడిపై పడకుండా జాగ్రత్త పడాలి. శివుడిని పూజించే ముందుగా వినాయకుడికి నమస్కరించి పూజ చేయాలి. ఇంట్లో ఎలాంటి పూజ చేసినా సరే ముందుగా వినాయకుడిని పూజించాలని స్వయంగా శివుడే వివరించాడు. శివుని పూజలో తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకూడదు. ప్రతి సోమవారం ఇంట్లో పూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించాలి. ఈ 5 అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. శివాలయంలోకి అడుగు పెట్టగానే ముందుగా మనం నంది దర్శనం చేసుకుంటాం. శివుని వాహనమైన నంది చెవిలో మన కోరికలను చెప్పడం వల్ల అవి ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు చెబుతున్నారు. ఆ పరమశివుడు ఎప్పుడూ తపస్సులోనే ఉంటాడు కాబట్టి ఆయన తపస్సుకు భంగం కలగకుండా శివుని ముందు ఉన్న నంది ద్వారానే మన సందేశాలను శివునికి తెలియచేయాలి. అందుకే దేవాలయాల్లోని శివునికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. కాబట్టి మన కోరికలను నంది చెవిలో చెప్పుకుంటే మన కోరికలు వినగానే నేరుగా శివుని దృష్టికి తీసుకువెళ్తాడని పండితులు అంటున్నారు. అయితే నంది చెవిలో మన కోరికలు చెప్పేటప్పుడు ముందుగా మన కుడి చేతిని నందీశ్వరుని చెవికి అడ్డంగా పెట్టి మన గోత్రం, మన పేరు, మన కోరిక చెప్పాలి. శివాలయంలో నంది కొమ్ముల మధ్య ఉంచి శివుణ్ణి దర్శించిన వారికి వివాహం ప్రాప్తిస్తుందని శివపురాణం తెలియజేస్తుంది.
శివుడిని పూజించిన
పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచిది అని చెబుతారు. నందివర్ధనం పూలతో శివుణ్ణి పూజిస్తే జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. పారిజాత పువ్వులన్నీ శివుడికి సమర్పిస్తే కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. శివుడికి బిల్వపత్రం, మారేడు, జమ్మి, తెల్లని పుష్పాలు అంటే చాలా ఇష్టం. శివుని పూజకు తామర పువ్వు, ఎర్రటి మందారం, గులాబీ పువ్వు, మొగలి పువ్వు వంటి వాటిని ఉపయోగించకూడదని చెబుతారు. శివ పూజలో ఎరుపు రంగు పువ్వులను అస్సలు ఉపయోగించకూడదు. శివునికి ఎరుపు రంగు పువ్వులు వాడితే పూజకు తగిన ఫలితం దొరకదని అంటారు. శివునికి శంకు పువ్వులన్నా చాలా ఇష్టం. పరమేశ్వరుడికి ఎలాంటి పండ్లు అయినా సరే నైవేద్యంగా సమర్పించవచ్చు. అయితే శివుడికి వెలగపండు చాలా ప్రీతికరమైనది కాబట్టి వెలగపండును శివుడికి సమర్పిస్తే దీర్ఘాయుష్షు లభిస్తుంది. శివునికి అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యం కలుగుతుంది. అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శివుడికి చెరకు రసంతో అభిషేకం చేయాలని శాస్త్రంలో చెప్పబడింది. ఫ్రెండ్స్, చాలా తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.